హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే నాకైతే బిర్యానీ తినాలనిపించి మా వారినైతే చాలా రోజుల తర్వాత బిర్యానీ తినడానికి వెళ్దామని అడిగిన. ఎందుకంటే ఇంట్లో రోజు చేసి చేసి నాకు ఒక్కరోజన్నా బయటికి వెళ్ళి తినాలని అనిపించింది. అందుకే మా వారిని అడిగితే ఓకే అన్నాడు. వెంటనే రెస్టారెంట్కి అయితే వచ్చినాము. ఇంకా అబ్బా ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అప్పుడైతే బిర్యానీ అయితే వచ్చింది. ఇంకా మా వారిని అడిగినా మా పిల్లలు కూడా సంపాదిస్తారు కాబట్టి వాళ్ళని అడిగినా ఎవరిని అడిగినా కూడా బిర్యానీకి అయితే తొలకపోతారు. ఇంకా నాకైతే ఈ జన్మకైతే పిల్లల సంపాదన, భర్తల సంపాదన తినే అదృష్టం అయితే దక్కింది.
భర్త సంపాదన.
చాలామంది తల్లిదండ్రులకు కోరిక ఉంటుంది పిల్లలు సంపాదించే సంపాదిస్తే తినాలని. ఆ కోరిక అయితే నాకు మా వారికి అయితే నెరవేరింది. అబ్బా బిర్యానీ అయితే వచ్చింది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. అబ్బా నేనైతే మంచిగా తృప్తిగా అయితే తినొచ్చిన. ఇంకా మా వారు కూడా ఎప్పుడు ఏదో ఒక అంటుండే అది తక్కువైంది తక్కువైంది. ఈసారి ఆయన కూడా మంచిగా తిన్నాడంట చెప్తున్నాడు. Thanks for watching.